హాయ్ అండి, నమస్తే. Welcome back to Ammu cute channel. ఈరోజు వీడియోలో కోడిగుడ్లు కంద పులుసు రెసిపీ చెప్తానండి. చాలా హెల్తీ రెసిపీ అండి. మన చిన్నతనంలో ఈ కర్రీని ఎక్కువగా తినేవాళ్ళమండి. ఇప్పుడైతే ఇలాంటి కర్రీ చేసుకోవడమే మానేసాం. సో ఈ కర్రీని ఎలా ప్రిపేర్ చేయాలో చెప్తానండి. ముందుగా కందగడ్డను తీసుకుని చేతులకు ఆయిల్ రాసుకుని పైన ఉన్నటువంటి పెచ్చు భాగాన్ని మొత్తాన్ని చెక్కేయండి. ఆ తర్వాత శుభ్రంగా వాష్ చేసుకుని ఈ విధంగా నేను చూపిస్తున్న విధంగా చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకోండి. వీటిని కాసేపు ఉప్పు నీటిలో నానబెట్టుకోండి ఒక ఫైవ్ మినిట్స్ పాటు. ఉప్పు పసుపు వేసినటువంటి వాటర్లో ఈ కంద ముక్కలను వేసి ఒకసారి బాగా కలుపుకుని ఒక ఫైవ్ మినిట్స్ పాటు అలా వదిలేయండి. నెక్స్ట్ వీటిని కుక్కర్లో వేసుకుని బాయిల్ చేయాలండి. సో ముక్కలు ములిగే వరకు వాటర్ వేసుకుని మూత పెట్టి మూడు విజిల్స్ వచ్చే వరకు హై ఫ్లేమ్లో పెట్టి ఉడికించండి. నెక్స్ట్ కర్రీ కోసం కడాయిలో కొద్దిగా ఆయిల్ వేసుకుని ఆయిల్ హీట్ అయ్యాక రెండు మీడియం సైజ్ ఉల్లిపాయలని చిన్న ముక్కల కింద కట్ చేసుకోండి. అందులోనే చిన్న ఉల్లిపాయలు ఒక ఐదు ఆరు వేసుకుని నెక్స్ట్ రెండు మూడు పచ్చిమిర్చి చిలుకలు, రెండు రెమ్మల కరివేపాకు వేసుకుని బాగా ఫ్రై చేయండి. ఇవి బాగా ఫ్రై అవ్వాలండి. ఈలోగా మనం మసాలాను ప్రిపేర్ చేద్దాం. కడాయిలో రెండు ఇంచులు దాల్చిన చెక్క, మూడు లవంగాలు, మూడు ఇలాచి, రెండు స్పూన్ల వరకు ఎండు కొబ్బరి వేసి బాగా ఫ్రై చేయండి. అందులోనే వన్ స్పూన్ వరకు ధనియాలు వేసి ఫ్రై చేశాక ఒక ఇంచు అల్లం ముక్క, నాలుగైదు వెల్లుల్లి రెబ్బలు, హాఫ్ టీ స్పూన్ గసగసాలు, వన్ స్పూన్ నువ్వులు వేసి బాగా ఫ్రై చేయండి. ఇవి చల్లారాక వాటిని మెత్తగా మిక్సీ పట్టుకోవాలండి. కొద్దిగా వాటర్ వేసి ఇలా మిక్సీ పట్టిన వాటిని ఒక చిన్న గిన్నెలోకి తీసుకుని పక్కన పెట్టుకోండి. నెక్స్ట్ ఉల్లిపాయ ముక్కలు ఈ విధంగా మగ్గితే సరిపోతాయండి. ఆ తర్వాత ఉడకపెట్టినటువంటి కంద ముక్కలు వేసుకుని అందులోనే కొద్దిగా పసుపు, కారం, ఉప్పు వేసి ముక్కలు విరగకుండా ఒకసారి బాగా ఫ్రై చేయండి. ఓకేనండి. సో ఈ విధంగా ఫ్రై చేసిన తర్వాత ఆల్రెడీ మిక్సీ పట్టినటువంటి మసాలా పేస్ట్ వేసుకుని మొత్తం కలిసే విధంగా బాగా కలపండి. లో ఫ్లేమ్లో పెట్టి కలపండి. సో మసాలా అనేది మాడిపోతూ ఉంటుంది. సో పచ్చివాసన పోయే వరకు వన్ మినిట్ పాటు బాగా ఫ్రై చేయండి. ఇలా ఫ్రై చేసిన తర్వాత చింతపండు రసాన్ని వేసుకోవాలండి. ఒక ఫిఫ్టీ సిక్స్టీ గ్రామ్స్ వరకు చింతపండు రసాన్ని తీసుకుని ఈ విధంగా వేసుకున్నాక ఒకసారి బాగా మిక్స్ చేసి అందులో సరిపడా వాటర్ వేసుకుని మంటని హై ఫ్లేమ్లో పెట్టి ఒక టూ మినిట్స్ పాటు బాయిల్ చేయండి. నెక్స్ట్ కడాయిలో కొద్దిగా ఆయిల్ వేసుకుని అందులో కొద్దిగా చిటికెడు పసుపు వేసి ఉడకపెట్టినటువంటి గుడ్లు వేసుకుని ఒకసారి బాగా ఫ్రై చేయండి. సో ఎగ్స్ మనకి బాగా ఫ్రై అవ్వాలండి. ఈ విధంగా ఫ్రై అయిన వాటిని ఒక బౌల్లోకి తీసుకుని టూ మినిట్స్ తర్వాత బాయిల్ అయినటువంటి పులుసులో వేసుకోండి. ఓకేనా? ఈ విధంగా ఒకసారి వేసుకున్నాక గరిటతో బాగా మిక్స్ చేసుకుని సాల్ట్ కారం సరిపోకపోతే ఒకసారి వేసుకుని ఒకసారి బాగా మిక్స్ చేసి మూత పెట్టి కర్రీని లో ఫ్లేమ్లో ఉడికించుకోండి. ఒక ఫిఫ్టీన్ మినిట్స్ పాటు బాయిల్ చేయండి. ఫైనల్గా మనకి కోడిగుడ్లు కంద పులుసు రెడీ అండి. పైన కొద్దిగా కొత్తిమీర వేసుకుని సర్వ్ చేసుకోండి. తప్పకుండా ట్రై చేయండి, చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. Thank you.